హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Welcome to iDream. నేను మీ భవ్య. కిడ్నీ డయాలసిస్ అనేది ఒక్కసారి స్టార్ట్ చేస్తే లాంగ్ టర్మ్ చేసుకుంటూనే ఉండాలా లైఫ్ లాంగ్ అనే క్వశ్చన్ చాలా మందికి వస్తుంది. మరి నిజంగానే చేసుకోవాలా వద్దా? ఈ డీటెయిల్స్ తెలుసుకోవడానికి మెడికవర్ నుంచి senior consultant nephrologist Arun Kumar Dinti doctor మన ముందున్నారు. ఆయన అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నానండి.
కిడ్నీ డయాలసిస్ అనేది చాలామంది మేము వింటున్నాము, మీరు వినే ఉంటారు పేషెంట్స్.
హ్మ్. హ్మ్.
అది డయాలసిస్ ప్రాసెస్ ఏంటి, అసలు ఏంటి ఆ ప్రాసెస్? మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ చేసుకోవాలి వద్దు అని అని అనుకునే వాళ్ళు ఉన్నారంట.
హ్మ్.
ఒకసారి దాని గురించి డీటెయిల్స్ చెప్పగలరా?
హ్మ్. యాహ్! సో, డయాలిసిస్ అనేదండి యూజువల్‌గా కిడ్నీ ఫంక్షనింగ్ బాగా తక్కువైపోయినప్పుడు, అంటే filtration capacity fifteen M L per minute కన్నా తక్కువైనప్పుడు మనం డయాలిసిస్ అనేది మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో, బేసికల్‌గా ఈ డయాలిసిస్‌లో ఏం జరుగుతుందంటే మన బ్లడ్‌లో ఉన్న టాక్సిన్ ప్రొడక్ట్స్‌ని like creatinine, urea, extra water, so, ఇవన్నిటిని ఏంటంటే మనం ఒక మెషిన్ ద్వారా ఒక ఆర్టిఫిషియల్ ఫిల్టర్ మెంబ్రేన్ అంటాం. దీని హెల్ప్ తీసుకొని మనం ప్యూరిఫై చేసి మళ్ళీ బ్లడ్‌ని మళ్ళీ పేషెంట్‌కి రిటర్న్ చేస్తాం. ఓకే.
ఓకే.
సో, ఈ ఈ ఫిల్టర్స్ అన్నీ ఉండే మెషిన్ డయాలిసిస్ మెషిన్ అయితే, ఈ డయాలిసిస్ మెషిన్ రన్ అవ్వడానికి మెషిన్‌లో ఒక పంప్ ఉంటుందన్నమాట. ఈ పంపు సాయంతో మన బ్లడ్‌ని అయితే ఇక్కడ ఫిస్టులా నుంచి, హ్యాండ్ నుంచి కానీ, కొంతమందికి ఇక్కడ జుగులర్ కెథెటర్ నెక్ దగ్గర వేసుకుంటారు. కొంతమంది ఫెమరల్ కెథెటర్ తొడ దగ్గర. అంటే ఈ నరాలు ఏవైతే హ్యాండ్ దగ్గర ఉన్నాయో ఇవి సన్నగా ఉంటాయి. దీని నుంచి బ్లడ్ మనకి బయటికి రావడం కష్టం. సో, ఈ ఫిస్టులాని చేసుకుని లేదా ఈ జుగులర్ కెథెటర్ దగ్గర ఈ ట్యూబింగ్స్, ఈ పంప్ ఉపయోగించుకుని బ్లడ్ మనం డ్రా చేయడం జరుగుతుంది. డ్రా చేసిన బ్లడ్ మిషన్లోకి వెళ్ళి ప్యూరిఫై అయిన తర్వాత మళ్ళీ సేమ్ బ్లడ్ మళ్ళీ పేషెంట్కి రిటర్న్ చేసేస్తాం.
ఓకే.
ఓకే. ఈ ఇది జరుగుతున్నంతసేపు ఏంటంటే చాలామంది పెయిన్ ఉంటుందని అడుగుతారు, కానీ పెయిన్ ఏమి ఉండదు అనమాట.
అవును.
పేషెంట్ చూసుకో టీవీ వాచ్ చేయొచ్చు, ఫోన్ చూడొచ్చు. So completely painless procedure.
okay.
Okay. So ఇది యూజువల్గా ఒక ఫోర్ అవర్స్ చేస్తుంటాం ఇలా మనము క్లియర్ చేయడానికి ఇదంతా.
ఓకే ఓకే
అండ్ అయితే చాలా వరకు మీరు అడిగినట్టే డయాలసిస్ ఒకసారి స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలన్న దానికి ఇది ఏంటంటే యూనిఫామ్ ఆన్సర్ ఇవ్వడానికి లేదండి.
చేసుకోవాలని అడుగుతుంటారు.
అంటే డిపెండ్స్ అపాన్ మనకి ఏ కారణం వలన కిడ్నీ డ్యామేజ్ అయింది అన్న దాన్ని బట్టి ఉంటుంది.
అవును అవును.
సో కిడ్నీ డిసీజెస్ని మనం బ్రాడ్గా acute kidney injury, chronic kidney disease కింద డివైడ్ చేసుకుంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ తాత్కాలికంగా ఒక మె ఒక ఇన్ఫెక్షన్ వలన కానివ్వండి, లేకపోతే హార్ట్ వలన కానివ్వండి, సమ్ టైమ్స్ ఒక్కోసారి ఎలర్జీస్, అది మెడిసిన్ ఎలర్జీ కావచ్చు, సమ్ రీజన్స్ వలన టెంపరీగా కిడ్నీ షట్ డౌన్ అయింది.
అవును. అవును.
ఓకే. ఈ టెంపరీగా కిడ్నీ షట్ డౌన్ అయినప్పుడు ఈ కిడ్నీ మళ్ళీ రీస్టార్ట్ అయ్యేంత వరకు డయాలసిస్ అవసరం పడుతుంది. This is temporary dialysis.
అవును. అవును.
ఒక వారం పట్టచ్చు, ఒక నెల పట్టచ్చు. వాళ్ళు ఎవెన్చువల్గా మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చేస్తారు.
అవును.
ఇది అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటాం.
క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనేసరికి ఏంటంటే దీర్ఘకాలంగా కొద్ది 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 కొద్దిగా కిడ్నీ డ్యామేజ్ అవడం. ఉదాహరణకి డయాబెటీస్.
అవును.
సో ఒక పదేళ్ల పైనుంచి డయాబెటీస్ ఉండడం, అది కంట్రోల్ లేకపోవడం వల్ల కొద్ది కొద్దిగా ఎవ్రీ ఇయర్ కొంచెం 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 డ్యామేజ్ అయ్యి ఈ రోజు కిడ్నీ అనేది ఒక డయాలసిస్ స్టేజ్, అంటే ఎండ్ స్టేజ్ రెనల్ డిసీజ్ స్టేజ్కి వచ్చినప్పుడు వీళ్ళకి ఏదైతే మనం డయాలసిస్ స్టార్ట్ చేసామో వీళ్ళకి మాత్రం లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది ఉంటుంది సో వాళ్ళకి ఓన్లీ ఒక ఆల్టర్నేటివ్ వచ్చేసి kidney transplantation.
చేస్తూ ఉండాల్సి వస్తుంది. ఓకే. అవును.
So otherwise they have to continue అనమాట.
ఓకే.
సో అందుకని కారణం తెలుసుకొని మన డెసిషన్ చెప్పాలి.
ఓకే. అంటే రీజన్ని బట్టి, వాళ్ళకున్న కండిషన్ని బట్టి అది లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఇమీడియట్ అనేది తెలుస్తుంది. అంతేగాని ప్రతి ఒక్కరికి లాంగ్ టర్మ్ ఉండదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ప్రతి ఒక్కరికి లాంగ్ టర్మ్ ఉండదు.
ఓకే. సార్, ఈ డయాలసిస్ తర్వాత ఆ treatment ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. తర్వాత అందరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటారు?
యా, సో ఇప్పుడు మనం suppose chronic kidney disease long term dialysis ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో ఈ డయాలసిస్లో ఏంటంటే మనకి ఈ విష పదార్థాలు ఏవైతే టాక్సిన్స్, క్రియాటిన్, యూరియా ఇలా అనుకున్నామో వీటితో పాటు కొంతమంది వైటమిన్స్ కూడా వెళ్ళిపోతాయి, water soluble.
అవును.
So water soluble vitamins వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి కాబట్టి మనం వీళ్ళ నుంచి యూరిన్ రాకపోవడం వల్ల సో మనం మెషిన్లోనే వాటర్ రిమూవ్ చేస్తాం బ్లడ్ నుంచి.
ఓకే.
సో వాటితో పాటు కొంత వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ కూడా పోతూ ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే కిడ్నీకి అందరూ ఓన్లీ ఈ యూరిన్ ఫార్మేషను ఒకటే అనుకుంటారు, కానీ ఇవి కాకుండా ఇంకా పది ముఖ్యమైన ఫంక్షన్స్ ఉన్నాయి. ఓకే, వాటిలో అతి ముఖ్యమైనది అంటే blood production.
Okay.
So kidney పేషెంట్స్కి అందుకే మీరు చూస్తే హెమోగ్లోబిన్ చాలా తక్కువగా కనిపిస్తుంది. ఓకే, అండ్ దాని తర్వాత calcium, vitamins, vitamin D, phosphorus ఇవన్నీ మన బోన్ స్ట్రెంగ్త్కి, నర్వ్స్కి చాలా హెల్ప్ అనమాట.
అవును. అవునవును.
సో ఈ డయాలసిస్ మెషిన్తో మనం ఏం చేయగలుగుతామంటే ఓన్లీ విష పదార్థాలను మాత్రమే మనం రిమూవ్ చేయగలుగుతాం. Okay, but like other functions ఏవైతే డిస్కస్ చేసుకున్నామో హార్మోనల్ ఫంక్షన్స్ కానివ్వండి, విటమిన్ సి మెటబాలిజం కానీ ఇవన్నీ డయాలసిస్ మెషిన్స్ చేయలేదు.
అవునవును. అవును. అవునవును. చేయలేదు.
సో వీటిని బ్యాలెన్స్ చేయడం కోసం మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఓకే, ప్రైమరీగా ఇవి ఉంటాయి.
ఓకే.
అంటే సపోజ్ షుగర్ అయితే sugar tablet, B P tablet B P tablets వాడుకోవడము, extra supplementations వచ్చేసి వైటమిన్ సప్లిమెంట్స్ కానివ్వండి, ఐరన్ సప్లిమెంట్స్ కానివ్వండి, మెటబాలిజం, ఎరిథ్రోపాయిటిన్ ఇంజెక్షన్స్ అన్న కానివ్వండి, ఇవి రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుంది.
మెటబాలిజం పెంచుకోవడానికి కానీ,
ఇవి కూడా ఏంటంటే డిపెండింగ్ అపాన్ మన పారామీటర్స్ మంత్లీ చెక్ చేసుకుని అవి ఎలా ఉన్నాయి ఆ లెవెల్ బట్టి లెవెల్ బట్టి అడ్జస్ట్ చేయడం జరుగుతుంటుంది అనమాట.
వాళ్ళ health కండిషన్ ని బట్టి మనము డోసేజ్ అనేది సజెస్ట్ చేస్తారు Mostly.
Yeah.
And food విషయంలో కూడా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సి ఉంటుందా సార్? అయితే నార్మల్గానే కిడ్నీ అనేది చాలా sensible organ in our body కదా.
అవునండి,
సో దానికి కొద్దిగా ప్రాబ్లం వస్తేనే ఇవి తినొద్దు, అవి తినొద్దు అంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఈ పర్టికులర్ డయాలసిస్ చేసిన తర్వాత లైక్ మనం అనుకున్నాం షుగర్ కానీ అదర్ బీపీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే బెటర్, నార్మల్ వాళ్ళు ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
అవును, ఓకే ఓకే యాక్చువల్గా ఏంటంటే డయాలసిస్ స్టార్ట్ చేయకుండా ప్రీ డయాలసిస్ స్టేజ్లో ఉన్న కిడ్నీ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీరు అన్నట్టు చాలా రెస్ట్రిక్షన్స్ మీద ఉంటారు.
అవును.
ప్రోటీన్ రెస్ట్రిక్షన్స్ మీద ఉంటారు, పొటాషియం రెస్ట్రిక్షన్, వాటర్ అని, సాల్ట్ అని చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
అవును
కానీ ఒకసారి డయాలసిస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ రెస్ట్రిక్షన్స్ తగ్గిపోతాయి.
ఓకే ఓకే
అంటే ఇంకా ఫుడ్ ఆప్షన్స్ పెరుగుతాయి అన్నమాట తినడానికి.
ఆఫ్టర్ డయాలసిస్ నార్మల్ పీపుల్?
లేదు, డ్యూరింగ్ డయాలసిస్ డయాలసిస్ మీద ఉన్న patient it can be surprise.
Okay, Okay.
అదేంటి Dialysis మీద ఉన్నప్పుడు అన్ని తినేయచ్చా అంటే ఎస్. సో నాన్ డయాలసిస్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే, అంటే డయాలసిస్ ఇంకా స్టార్ట్ కాలేదు, ఓకే, బిఫోర్ స్టేజ్ ఫోర్లో ఉన్న స్టేజ్ త్రీలో ఉన్నప్పుడు మన కిడ్నీ ఫిల్టర్ మీద లోడ్ పెరగకూడదు కాబట్టి ప్రోటీన్ రెస్ట్రిక్షన్ పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ప్రోటీన్ తినొద్దు అని.
అవును
కానీ డయాలసిస్ స్టేజ్కి వచ్చిన తర్వాత పేషెంట్కి కిడ్నీస్ ఫంక్షనింగ్ అనేది చాలా మినిమల్ అయిపోయింది. అంటే less than ten percent functioning ఉంది అంతే.
ఓకే
సో ఈ పర్సన్ అన్న అతను ఇంకా ఇప్పుడు ఫర్దర్గా మనం అందరి భయం ఏంటి, నేను ఒక కిడ్నీ పేషెంట్ని చూశాను అంటే నేను డయాలసిస్ స్టేజ్కి వెళ్ళకుండా ఎలా కాపాడుకోవాలనేది ప్రైమరీ గోల్.
అవును
ఆల్రెడీ పేషెంట్ డయాలసిస్ స్టేజ్లో ఉన్నారు.
అవును
ఓకే, సో ఇప్పుడు నేను నా మెయిన్ గోల్ ఏంటంటే I have to increase the quality of life.
అవును
నేను డయాలసిస్ స్టేజ్ నుంచి క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ మళ్ళీ రివర్స్ చేయలేను.
అవునవును
ఓకే, సో ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచాలి అంటే అయితే ట్రాన్స్ప్లాంటేషన్ ఆప్షన్ ఇవ్వడము, ఎవరైనా డోనర్స్ ఉంటే, లేకపోతే ఈ ఆప్షన్ లేనప్పుడు డయాలసిస్ కంటిన్యూ చేసే టైంలో నేను ప్రోటీన్ డైట్ తీసుకోమని చెప్తాను, so that he'll have energy. ఎందుకంటే డయాలసిస్లో మనం అనుకున్నట్టు ఈ క్రియాటిన్ యూరియాతో పాటు కొంతవరకు వైటమిన్స్ లాస్ అవుతాయి.
అవునవును మనం ఇందాక మాట్లాడుకున్న అన్ని మెయిన్ థింగ్స్ అన్ని, బాడీలో ఎనర్జీ ఇచ్చే థింగ్స్ అన్ని డౌన్ అయిపోతాయి.
ఓకే, కొంతవరకు ప్రోటీన్ ఉంటుంది. కొంచెం డౌన్ అవుతుంటాయి అనమాట. ఈ దీంతో మనం ఏంటి అంటే ఫుడ్ తినకపోతే వీక్నెస్ ఇంకా ఎక్కువైపోతుంది. ఓకే, అండ్ ఫర్దర్గా నేను కిడ్నీని ఇంకా ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది, కిడ్నీని ఇంకా సేవ్ చేసేయలేను కాబట్టి నేను I put them on protein diet, protein తినేయచ్చు అని చెప్తాం.
ఓకే.
ఓకే, ఇది మెయిన్గా ఉంటుంది.
సార్, ఇప్పటి వరకు చేసిన మీరు చూసిన పేషెంట్స్లో ఎవరైనా కిడ్నీ డయాలసిస్ చేసిన వాళ్ళవి okay, this is the good success story, ఇలా కరెక్ట్గా వెళ్తుంది, ఆ లాంగ్ రన్ అవసరం లేకుండా ఉంది, అలాంటి స్టోరీస్ ఏమైనా ఉన్నాయి?
డెఫినెట్గా అండి. నేను ఫస్ట్ చెప్పినప్పుడు మనకి అక్యూట్ కిడ్నీ ఇంజరీ అనుకున్నాం కదా, ఇందులో చాలా మంది డయాలసిస్ వరకు వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు.
అవునవును.
ఓకే, సో ముఖ్యంగా నేను ఒక రెండు స్టో- ఒకటి మీకు చెప్తాను.
ఓకే
ఒకటి సివియర్గా అంటే ఒక చిన్న మెడికేషన్ ఒకటి, ఓకే, సైడ్ ఎఫెక్ట్ రావడం వలన ఆ పేషెంట్కి కిడ్నీ అన్నది డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది.
ఓకే, ఆ medication could be antibiotic, pain killer, ఏదైనా కానివ్వండి.
okay. అవునవును.
సో అయితే ఆ పర్సన్ ఏంటంటే ఆల్మోస్ట్ ఒక three to four months dialysis మీద ఉండి, ఓకే, అండ్ then తర్వాత రికవర్ అయ్యి కంప్లీట్గా రికవర్ అవడం కూడా జరిగింది.
ఓకే
అంటే క్రియాటినిన్ ఫిఫ్టీన్ పైకి వెళ్ళిపోయి డయాలసిస్ స్టార్ట్ చేసి, ఓకే, ఆ స్టేజ్ నుంచి మనం ఐడెంటిఫై చేసుకుని ఎందుకు ఎట్లా అయిందని దానికి కరెక్ట్గా మనం మెడికేషన్ యూజ్ చేసి, ఓకే, సో మళ్ళీ స్లో స్లోగా మానిటరింగ్ చేసుకోవడం వలన after three to four months ముందు డయాలసిస్ నుంచి బయటకు వచ్చారు.
వావ్! ఓకే.
ఓకే ఓకే
బయటకు వచ్చిన తర్వాత స్లోగా ఒక వన్ ఇయర్కి కంప్లీట్గా నార్మల్ కిడ్నీ ఫంక్షనింగ్ అయింది.
ఓకే
సో అదే మనం చెప్తున్నాను కదా, మనం ఏంటి రూట్ కాజ్ అని మనం ఎవాల్యుయేషన్ చేసుకోవాలి.
అవును సొల్యూషన్ అనేది ఫైండ్ చేయడం ఈజీ అవుతుంది.
సో దానివల్ల తెలుస్తుంది, ఈజీ అవుతుంది.
అవుతుంది. సో క్లియర్గా ఏంటంటే కిడ్నీ డయాలసిస్ చేసుకోవడానికి వెళ్ళే ముందు మన health కండిషన్కి doctor సజెస్ట్ చేసేదాన్ని బట్టి treatment తీసుకుంటే అది రివర్స్ చేయడానికి పాసిబుల్ అయిన సక్సెస్ స్టోరీస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు.